గత కొన్ని రోజుల నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారు, ఆ దివ్వెల మాధవి అనుకుంటా పేరు, ఆ మాధురి, వాళ్ళిద్దరి మధ్య వ్యవహారం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయితే చేసింది మన మీడియా. పూర్తి స్థాయిలో పర్సనల్ ఇష్యూని కాస్త తీసుకొచ్చి ఇంకా రచ్చకెక్కించినట్టు ఇంక ఇది ఈ ఇష్యూయే దేశానికి ఇప్పుడు అర్జెంట్ మనందరం చర్చించుకోవాల్సింది. ఈ ఇష్యూ తప్పితే మనకి ఇంకా అన్నం లేదు, లేకపోతే స్నానం లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి నిద్ర కూడా లేదు. ఈ ఇష్యూని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కలిసి సెటిల్ చేయాలన్నట్టుగా మీడియా, సోషల్ మీడియా అసలు ఎట్లా వెళ్ళిపోయిందంటే అట్లా వెళ్ళిపోయింది. ఆ టీవీ నైన్ అనండి, మహాన్యూసోడు అనండి, లేకపోతే ఏబిఎన్, టీవీ ఫైవ్, వీళ్ళందరూ అసలు ఇంకా ప్రపంచ స్థాయి నేతల్లాగా మారిపోయి వీళ్ళు ఇక్కడ పంచాయతీలు తీర్మానాలు చేసేసారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో ఆయన మొన్న రెండు వేల ఇరవై నాలుగులో టెక్కలి నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఎమ్మెల్సీగా ఉన్నాడు ప్రజెంట్ ఆయన. అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన ఇన్ఛార్జిగా మారుస్తాడు ఐదు అనుకుంటున్న సందర్భంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకున్నాడు. టెక్కలి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారిని తప్పించి అక్కడ పేరాల తిలక్ గారు అని చెప్పి ఆయనకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఇప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఆ తిలక్ గారు అనే ఆయనే టెక్కలి ఇన్ఛార్జిగా బాధ్యతలు అనేవి చూసుకోబోతున్నాడు. ఇక దువ్వాడ శ్రీనివాస్ గారు అయితే ఎమ్మెల్సీ ఉంటాడు. నాకు తెలిసినంతవరకు అనుకున్న నేను అనుకుంటున్నా దువ్వాడ శ్రీనివాస్ గారి కెరీర్ అనేది ఇంకా మ్యాక్సిమం క్లోజ్ అయిపోయినట్టుగా నేనైతే అనుకుంటున్నా. బహుశా లాస్ట్ ఇయరే వాళ్ళ ఆవిడే నేను ఆయనపై పోటీ చేస్తానని చెప్పి సంచలనమైన కామెంట్ చేసి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది ఇష్యూ. ఫైనల్గా అటు ఇటు ఇటు అటు కన్ఫ్యూజన్ స్టేట్లో తీసుకెళ్ళాడు. ఆయన ఫ్యామిలీ సెటిల్మెంట్ అనేది ఫ్యామిలీ అంతర్గతంగా సెటిల్ చేసుకోకుండా బజార్కి ఎక్కినందుకు సగం ఆయన ఇంకా పూర్తి స్థాయిలో రాజకీయ కెరీర్ అనేది క్లోజ్ అయిపోయేటట్టు చేసుకున్నాడు. బహుశా నేను అనుకోవడం ఎమ్మెల్సీ టర్మ్ అయిపోయిన తర్వాత ఇంకా ఆయనకు అవకాశాలు అనేవి రాకపోవచ్చు. మరి చూడాలి మరి పరిస్థితులు ఎలా ఉంటాయో. మరి ఆయన తలరాత బాగుంటే ముందుకెళ్ళిపోతాడు, తలరాత బాగాలేకపోతే ఎవడో. కానీ మ్యాక్సిమం ఫ్యామిలీస్లో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు అంతర్గతంగా చర్చించుకోవాలి. బయటకు వస్తే ఏమైందంటే మనకే విలువ తక్కువైపోద్ది.